మీలో ఒకరు ఎవరైనా మాట్లాడండి.
జక్కన్ సంజయ్.
కాదు కాదు, నినాదాలు వేయండి ఫస్ట్, నినాదాలు.
జై బీసీ, బీసీ ఐక్యత, జై బీసీ, ఓబీసీ ఐక్యత సాధిస్తాం, సాధిస్తాం,
జై బీసీ, వర్ధిల్లాలి. జై బీసీ, వర్ధిల్లాలి.
ఓబీసీ కులగణన సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం, ఓబీసీ సాధిస్తాం, సాధిస్తాం, బీసీల ఐక్యత, ఓబీసీల ఐక్యత.
ఓబీసీ కులగణన సాధిస్తాం.
వర్ధిల్లాలి. జై.
దేశ చరిత్రలోనే ప్రాంతాలకు బట్టి, రాష్ట్రాలను బట్టి ఓబీసీలుగా రిజర్వేషన్ చేయాలని, మరి అదేవిధంగా గత నెలలో కింద తెలంగాణ ప్రాంతంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిండ్రు. మరి వారు కూడా ఈరోజు మరి దేశ లెవెల్లో అన్ని రాష్ట్రాలకు రిజర్వేషన్ కల్పించాలని, ఓబీసీలు అభివృద్ధి చెందాలని, ఓబీసీలని రిజర్వేషన్ కల్పించాలని మరి ప్రతి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ మరియు బీజేపీ పార్టీ కానీ మిగతా మిత్రపక్షాలు ఏ ఉన్నా కూడా మరియు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో కానీ మళ్ళీ ఇలాంటి పార్టీలన్నీ ప్రతినిధులందరూ మళ్ళీ సెంటర్ లెవెల్లో ఏదైతే నిరాహార దీక్ష చేస్తున్నారో మన సంజు చెక్క సంజు అన్న గారు మన నిరాహార దీక్ష మూడు రోజుల నుండి కొనసాగుతుంది. అమరణ నిరాహార దీక్ష. అతనికి ఇప్పుడు బెడ్ లెవెల్ కానీ షుగర్ లెవెల్ కానీ
సిద్ధేశ్వర్
పటేల్ దగ్గర దగ్గర మూడు రోజులు ఉంటాడే డెబ్బై రెండు గంటల నుండి ఈ తెలంగాణ భవనంలో, ఆంధ్రప్రదేశ్ భవనంలో మన నిరంతరం మూడు రోజులు నిరాహార దీక్ష చేస్తున్నాడు కనుక ఆయనకు బెడ్ లెవెల్ గాని షుగర్ లెవెల్ గాని తగ్గి ప్రమాదానికి గురవుతున్నాడు కనుక అతని మొత్తం టోటల్ గా తక్షణమే మరియు బీజేపీ గాని పార్టీ ప్రతినిధులు మరి ఎవరైనా సరే మనకి ఏదో నచ్చజెప్పి మరి వాళ్ళు మాట ఇచ్చి ఆ మాటకు తగ్గట్లు ఆయనను ఉపసంహరించుకోవాలని చెప్పి మరి వారిని నిరాహార దీక్షను ఉపసంహరించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, మరియు ఈరోజు ప్రత్యేకంగా బీజేపీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఆంధ్రప్రదేశ్ లో వచ్చిన ఎమ్మెల్యేలు, తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్యేలు, మరి అదేవిధంగా ఒక ఎంపీ రఘునందనరావు గారు కూడా ఈ భవనంలోనే ప్రెస్ మీట్ పెడుతున్నాడు. మరి తక్షణమే స్పందించి మరి ఇక్కడున్న మరి ఏదైతే ఓబీసీకి సంబంధించిన నిరాహార దీక్ష చేస్తున్న మన వాళ్ళకు సంపూర్ణ మద్దతు తెలియజేసి వాళ్ళకు మన.